కనకధారా స్తోత్రం. వందే వందారు మందారం ఇందిరానంద కందలం ఆమందానంద సందోహ బంధురం సింధురాననం. అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాకల విభూతిరపాంగలీలా మాంగళ మంగళ దేవతాయాః. ముగ్ధా ముహుర్విదదే వదనే మురారేః ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశాత్మదృక్రేవ మహోత్పలయా సామే శ్రీమతిసాగర సంభవాయాః. విశ్వామరేంద్ర పదవిభ్రమ దానదక్షం ఆనందహేతురధికం మురవిద్విషోపి ఈ షణ్ణిషేదితమై క్షణమీక్షణార్థం ఇందీ వరోదర సహోదరమిందిరాయాః. ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందం ఆనందకందం మనిమేష మనంగతంత్రం ఆకేకరసర కనీనిక పద్మనేత్రం భూత్యే భవేన్ భుజంగ సయాంగనాయాః. కాళాంబుదర లలితరస కైటభారే ధారాధరే స్ఫురదయా దళిదంగనేవ మాతుస్సంత జగతం మహనీయమూర్తి భద్రాణి మే దిశ భార్గవనందనాయాః. బాహ్వంతరే మురచిత శతకౌస్తుభేయ హోరావళి హరినీలమయీ విభాతి కామప్రద భగవతోప కటాక్షమాళ కళ్యాణమహతమే కమలాలయాః. ప్రాప్తం పదం ప్రథమతం ఖలు యత్ ప్రభావాత్ మాంగళ్యబాది మధుమాదిని మన్మధేన మయ్యాపతే తదేమందర మీక్షణార్థం మందాలసం చమక్రాలయ కన్యకాయాః. దద్యాదయాను పవనో ద్రవిణాంబధారం అస్మిన్న కించన విషంగశేష విషన్నే దుష్కర్మ కర్మం అపనీయ చిరాయ దూరం నారాయణ పరిణయనాంబవాహాః. ఇష్టా విశిష్టమతయో వ్యయాధయాద్ర దృష్టా త్రివిష్ట పపదం సులభం లభంతే దృష్టి ప్రహృష్ట కమలోదర దీప్తిరిష్టం పుష్టిం కృపిష్మం పుష్కర విష్టరాయాః. గీద్దేవతేతి గరుడో సుందరీతి శాకంబరీతి శశిశేఖర వల్లభేతి సృష్టిస్థితి ప్రళయకీళేషు సంస్థితాయే తస్యై నమస్త్రీ భువనేక గురు శరుణ్యై. శృత్యై నమో శుభకర్మఫల ప్రసూత్యై రత్యై నమో రమణీయ గుణానవాయ శక్త్యై నమో శతపత్ర నికేతనాయ పుష్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయ. నమోస్తు నాళీక నిభానయాయ నమోస్తు దుగ్ధ జన్మభూమి నమోస్తు సోమప్రద సోదరాయ నమోస్తు నారాయణ వల్లభాయ. నమోస్తు హేమాంబుజ పీఠికాయ నమోస్తు భూమండల నాయకాయ నమోస్తు దేవాది దయాపరాయ నమోస్తు సారంగయుధ వల్లభాయ. నమోస్తు దేవ్యై భృగునందనాయ నమోస్తు విష్ణు రోసస్థితాయ నమోస్తు లక్ష్మీ కమలాలయాయ నమోస్తు దామోదర వల్లభాయ. నమోస్తు కాంతే కమలేక్షణాయ నమోస్తు భూతి భువనప్రసూత్యే నమోస్తు దేవాదివిరచితాయ నమోస్తు నందాత్మజ వల్లభాయ. సంపత్కరాణి సకలేంద్ర నందనాని సామ్రాజ్యదాని విభవాని సరోరుహాక్షి తద్వీక్షితాని దురిత హరణోద్యతాని మామేవ మాతరణిసం కలయంతు మాన్యే. యత్కటాక్ష సముపాసనా విధి సేవకస్య సకలార్థ సంపద సంతునతి వచనాంగమానసేహ మురారి హృదయేశ్వరీం భజే. సరస్వతి నిలయే సరోజహస్తే ధవళ తమాంస గంధమనయ శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞ త్రిగుణభూతిక్రీ ప్రసీద మహ్యం. దిగ్ధంతిభి కనక కుంభ ముఖావ సృష్ట స్వర్వాహిని విమలచల జల ప్లతాంగ్యం ప్రాతన్నమామి జగతం జననీమశేష లోకాదినాథ గృహిణి అమృతాబ్ది పుత్రీం. కమలే కమలాక్ష వల్లభే త్వం కరుణాపూర తరంగితైరపాంగయ అవలోకే మామ కించనానం ప్రథమం పాత్రమ కృత్రిమం దయాయాః.
బిల్వాటవీ మధ్యలహ సరోజే సహస్రపత్రే సుఖ సన్నివిష్టం అష్టాపదాం పదాంబోరుహ పాణిపద్మం అవన్ సువర్ణవర్ణం ప్రణమామి లక్ష్మీం. కమలాసన పాణి లలాటే లిఖితం అక్షరపంక్తిమస్య జంతోః పరిమార్జయమాత రంగినాథ ధనికద్వార నివాస దక్తదోఘ్రీం. అంబోరుహం జన్మగృహం భవత్యాः వక్షస్థలం భర్తగృహం మురారేः కారుణ్యతయా కల్పయ పద్మవాసే లీలాగృహం మే హృదయారవిందం. స్తువంతీయ స్తుతభీమం త్రయీమయీం త్రిభువనమాతరం రమాం గుణాది గురుతర భాగ్య భాజినో భవంతి తే భువి బుధ భావితాశయాః. సువర్ణధారాస్తోత్రం యశ్శంకరాచార్య నిమిత్తం త్రిసంధ్యం య పఠే నిత్యం స కుబేర సమో భవేత్. ఇది శ్రీ మచ్చంకర భగవతం శ్రీ కనకధారా స్తోత్రం.